వేములవాడ పట్టణానికి చెందిన పిట్టల అంజలిని వేములవాడ పట్టణ మహిళా ఉపాధ్యక్షురాలిగా బుధవారం నియమించారు. ఆ నియామక పత్రాన్ని పట్టణ మహిళా అధ్యక్షురాలు తోటల హరి అందజేశారు.
ఈ సందర్భంగా అంజలి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సహాయ శక్తులు కృషి చేస్తామంటూ ఆమె అన్నారు. రానున్న పార్లమెంటు స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కష్టపడతారని ఆమె అన్నారు. రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయటమే లక్ష్యంగా ముందుకు సాగుతామని ఆమె అన్నారు. నా నియామకానికి సహకరించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి, జిల్లా మహిళా అధ్యక్షురాలు కాముని వనిత, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పాత సత్యలక్ష్మి గారికి, పట్టణ మహిళా అధ్యక్షురాలు తోటల హరి గారికి, పట్టణ బ్లాక్ కాంగ్రెస్ సాగరం వెంకటస్వామి, చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, చిలుక రమేష్, సంఘస్వామి యాదవ్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, తూము మధు, నాగుల రాముగౌడ్ గార్లకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు వేములవాడ పట్టణంలో మహిళా ఉపాధ్యక్షురాలుగా నన్ను నియమించిన ఆది సీనన్న గారికి, తోట లహరి గారికి నేను చాలా కృతజ్ఞురాలిని. దీనికి చాలా సంతోషిస్తున్నాను. నా వంతు కృషి నేను తప్పకుండా ఎంపీ ఎలక్షన్లలో రాహుల్ గాంధీ కోసం నేను చాలా పనిచేసి చూపిస్తానని అనుకుంటున్నాను.
ఈరోజు వేములవాడ టౌన్ విభాగంలో మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పిట్టల అంజలిని ఉపాధ్యక్షురాలుగా నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఎంపీ ఎలక్షన్లో మహిళా కాంగ్రెస్ తరఫున ఎంపీ ఎలక్షన్లకు మహిళల తరఫున సాధ్యమైనంత వరకు పాటుపడి కృషి చేసి ఎంపీ ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవడం జరుగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహిళల తరఫున సాధ్యమైనంత వరకు ముందుకు వెళ్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.